హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే వివాహం కుదిరాక ఏవైనా సంఘటనలు జరిగితే ఆ స్వామి దయ వల్లనే జరిగిందని భావిస్తాం కదండి. ఆ విధంగా మా ఇంటికి చక్కగా వెంకటేశ్వర స్వామి ఫోటో రావడం ఎంత ఆశ్చర్యం అనిపించిందోనండి. నేను మా తమ్ముడు వాళ్ళ షాప్లో జర్మన్ సిల్వర్ టైప్లో వచ్చిన వెంకటేశ్వర స్వామి ఫోటోని కొందామని చెప్పి చూశానండి. ఈలోపు మా తోడికోడలు వచ్చినప్పుడు, అక్క వెంకటేశ్వర స్వామి దీపారాధనకి వెంకటేశ్వర స్వామి ఫోటో కావాలి కదా, మా ఇంట్లో ఉన్నది తీసుకెళ్దు కానీ అని చెప్పేసరికి నిజంగా ఎంత ఆశ్చర్యం అనిపించిందోనండి. అది కూడా మా తోడికోడలు వాళ్ళ ఇంట్లోంచి మా ఇంటికి రా వచ్చిందని చెప్పి ఇంకెంత ఆనందం అనిపించిందోనండి. మేము రాజమండ్రి పిలుపులకి వెళ్ళినప్పుడు మా తోడికోడలికి అలాగే మా చుట్టాలకి శుభలేఖలు ఇవ్వడానికి అని చెప్పి మా ఆడపడుచు నేను వెళ్ళామండి. అప్పుడు ఆ ఫోటో తెచ్చుకోవడం జరిగింది. చూడండి ఆ స్వామి ఫోటో ఎంత అందంగా ఉందో. ఏదైనా సరే ఇలా జరిగినప్పుడు ఎందుకో ఎంత ఆనందం అనిపిస్తుందోనండి. ఆ విధంగా ఆ స్వామి ఫోటో మా ఇంటికి వచ్చేసరికి చాలా ఆనందం అనిపించిందండి. వివాహం కుదరడం, అలాగే ఫోటో ఇంటికి వచ్చేసరికి అది కూడా అనుకోకుండా మా తోడుకోడలు అక్క ఇంట్లో ఫోటో ఉన్నది, నువ్వు దీపారాధనకి వేరే ఫోటో తీసుకోక్కర్లేదు అనేసరికి చాలా ఆనందం అనిపించిందండి. ఏదైనా సరే దైవానుగ్రహం ఉండాలంటాను కదండి నేను. అది కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అంటే నేను ఏ పూజ అయినా సరే ఏదైనా సరే ఎంత ఆనందంగా చేసుకుంటానండి. ఈ విధంగా మా బాబు, అది కూడా ఈరోజు మా బాబు బర్త్డే వలన ఇదిగోండి స్వామివారికి ఎప్పుడు పెళ్ళికని కొన్న బట్టల్లో ఒక జత పెట్టి స్వామివారి పాదాల దగ్గర మా బాబు పెళ్ళిలో కట్టుకుంటాడని చెప్పి ఇలాగా ఒక జత బట్టలు స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజించుకున్నానండి. ఇదిగోండి పక్కన పువ్వులు చూసారు కదా, గులాబీ పువ్వులు కడియంలో తెచ్చామండి వచ్చేటప్పుడు, రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు. ఎంత తక్కువ రేటు అన్నారండి, కేజీ పువ్వులు డెబ్బై రూపాయలు తీసుకున్నాడు. ఇంకొంచెం చిన్న పువ్వులు అయితే యాభై రూపాయలు అని చెప్పారు, కానీ ముప్పై రూపాయలు యాభై రూపాయలు చెప్పారు. కానీ ఇలాగ కేజీ పువ్వులు డెబ్బై రూపాయలకి వచ్చినాయండి. ఎలాగో నవరాత్రులు ఉన్నాయి, డైలీ పూజ చేసుకుంటామని చెప్పి మాడిపడుచు నేను కలిసి ఒక కేజీ పువ్వులు తీసుకున్నాం. ఈ విధంగా చక్కగా డైలీ కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఇలా పువ్వులు తీసుకొని ఎవరైనా సరే ఎప్పుడైనా కడియం వైపు వస్తున్నప్పుడు చక్కగా పూల మార్కెట్ ఉంటుందండి, అక్కడ పువ్వులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఎంత తక్కువ రేట్లు ఉంటాయనండి కడియంలో పువ్వులు. మా బాబు వివాహానికి కూడా పువ్వులు డెకరేషన్ చేయడానికి, మండపాన్ని డెకరేషన్ చేయడానికి కూడా కడియం వాళ్ళే వస్తున్నారండి. అసలు కళ్యాణ మండపంలో ఆ మండపం ఉన్నదండి, ఎంత చక్కగా ఉన్నదో మీకు అవి పిక్స్ పెడతాను నేను. ఇంకా నెక్స్ట్ వీడియోలు కూడా మీకు కళ్యాణానికి సంబంధించిన వీడియోలే వస్తాయండి. అవి చూపించడానికి చాలా వరకు ప్రయత్నించాలని చూస్తున్నానండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన వాటర్ చేంజ్, ఊర్లు వెళ్ళడం, వాటర్ చేంజ్ వలన కొంచెం నిన్నటి నుంచి మొన్నటి నుంచి నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వలన కొంచెం వీడియోలు డిలే చేయడం జరుగుతుంది, పెట్టడం డిలే చేయడం జరుగుతుందండి. ఈ విధంగా ఉదయాన్నే నిన్న మా బాబు పుట్టినరోజు పుట్టినరోజు వలన ఇలా స్వామి ఫోటో మా ఇంటికి రావడం, అలాగే మా సాయంత్రం పూట మా అక్కయ్య మా బావగారు, మా మూడో అక్కయ్య మా బావగారు వచ్చి మా బాబుకి తర్వాత కేక్ కట్ చేయించారండి. అది కూడా ఎంత ఆనందం అనిపించిందో. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వలన పుట్టినరోజు చేసుకోవాలనుకున్నాడు కానీ ఎందుకులే అని చెప్పి నాకు బాగోలేదని ఊరుకున్నాడండి. ఈలోపు మా అక్కయ్య మా బావగారు కేక్ తీసుకొచ్చి వాడికి తినిపించి కట్ చేసి తినిపించి, అదేవిధంగా మా అబ మా వీధిలో వీధి చివరి గంగాలమ్మ గుడి ఉంటుందండి. ఆ తల్లికి జాతర వెళుతుందని చెప్పి మా అక్క నేను వెళ్ళి ఆ తల్లికి పసుపు కుంకుమ అలాగే బియ్యం జాకెట్ ముక్కలు అవి కూడా పెట్టి ఇవ్వడం జరిగిందండి సాయంత్రం పూట. అసలు ఇంక ఈ విధంగా మా బాబు పుట్టినరోజు ఈ విధంగా జరిగేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. అది కూడా ఈరోజు కళ్యాణ మండపంలో పూల డెకరేషన్ వాళ్ళు వచ్చారని చెప్పి కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి తర్వాత వచ్చేటప్పుడు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి ఉండి రోడ్లో. ఆ గుడికి మేము వివాహం రోజు ఉదయాన్నే స్వామికి ఎదురు నడుస్తామని చెప్పి వెంకటేశ్వర స్వామి గుడికి వెళతామండి. అక్కడ ఉండి రోడ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి అయితే కళ్యాణ మండపానికి దగ్గరగా ఉంటుందని చెప్పి ఆ గుడికి వెళ్ళాలని చెప్పి అనుకున్నాం. అలా వెళ్ళినప్పుడు అక్కడికి నిన్నటి రోజు వెళ్ళినప్పుడు ఆ పంతులు గారిని ఉదయాన్నే ఆరు గంటలకల్లా మేము వస్తామండి అంటే, అలాగేనండి రా అమ్మ, ఇక్కడ ఉదయాన్నే గుడి తీసేసి ఉంటుంది, మీరేమి ఇబ్బంది పడక్కర్లేదని చెప్పేసరికి ఆ పంతులు గారితో మాట్లాడి అదేవిధంగా ఇదిగోండి ఇలా ఇంటికి వచ్చాము. సాయంత్రం నైట్ మా అక్కయ్య వాళ్ళు రావడం, కేక్ కట్ చేయించడం అన్నీ చక్కగా జరిగినండి పుట్టినరోజు నాడు ఆ స్వామి దర్శనం. అలాగే మా అక్కయ్య వాళ్ళు వచ్చి మా బాబుకి కేక్ కట్ చేయించి వాడికి తినిపించడం అన్నీ కూడా ఎంత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకోవడం జరిగింది. ఈ విధంగా నిన్నటి రోజు మా బాబు పుట్టినరోజు నాడు ఇవన్నీ జరగడం ఎంతో ఆనందం అనిపించిందండి. అది కూడా వివాహం కుదిరిన సందర్భంగా ఇలాగా వెంకటేశ్వర స్వామి ఫోటో రావడం ఎంత ఆనందంగా ఉందోనండి. మీరు కూడా ఈ వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చి